ఓం అస్మద్గురుభ్యో నమః. యోగో యోగ విధాం నేత ప్రధాన పురుషేశ్వర నారసింహపః శ్రీమాన్ కేశవ పురుషోత్తమః. యోగ జీవేశ్వర సంయోగం పొందినవాడు, యోగ విధాం నేత యోగేశ్వరులకు దారిచూపువాడు, ప్రధాన పురుషేశ్వర జీవునకు మాయకు అధిపతి అయినవాడు, నారసింహ నరసింహాకృతి ధరించినవాడు, శ్రీమాన్ సర్వదా లక్ష్మీ సమేతుడై ఉండవాడు, కేశవ ప్రశస్తమైన కేశములు కలవాడు, పురుషోత్తమ జీవరాశి అంతటిలోనూ ఉత్తముడైన శ్రీమన్నారాయణకు శిరస నమస్కరిస్తున్నాను. తదుపరి శ్లోకం 4. సర్వ సర్వ శివస్థానర్భూతాధర్నిధిరవ్యయ సంభవో భావనో భర్త ప్రభవ ప్రభురీశ్వర. సర్వ సర్వం తనే అయినవాడు, సర్వ తను ధ్యానించుకున్న వారికి సర్వశ్రేయస్సు శ్రేయములకు చేకూర్చువాడు, శివ సత్వరజస్తమోగుణములకు అతీతుడు కావున పరిశుద్ధుడు, స్థానము సర్వవ్యాప్యు శాశ్వతుడు కావున చలనము లేనివాడు, భూతాది పృథ్వీ జలము తేజు వాయువు ఆకాశమును పంచమహాభూతములు మూల కారణమైనవాడు, అవ్యయనిధి తరుగులేని ఐశ్వర్యమైన వాడు, సంభవ ధర్మరక్షణ కొరకు వివిధ అవతారములు ధరించిన వాడు, భావన సర్వులకు సర్వఫలములు ఇచ్చేవాడు, భర్త విశ్వమునంతను పోషించి పాలించేవాడు, ప్రభవ దివ్యమైన పుట్టుకలవాడు, ప్రభు సర్వశక్తి సంపన్నుడు అయిన సర్వస్వతంత్రుడైన వాడు, ఈశ్వర ఈ పనినైనను ఏ పనినైనను స్వశక్తితో చేయగలవాడైన శ్రీమన్నారాయణకు శిరస నమస్కరిస్తున్నాను. స్వయంభూ శంభురాదిత్య పుష్కరాక్షో మహాస్వన అనాది నిధనో ధాత విధాత ధాతురోత్తమ. ఐదో శ్లోకం. స్వయంభూ తన నుండి తాను స్వతంత్రుడై ఉద్భవించిన వాడు, శంభు సర్వశ్రేయములకు మూలమైన వాడు, ఆదిత్య సూర్యుని యందు స్వర్ణకాంతితో ప్రకాశించేవాడు, పుష్కరాక్ష కమలముల వంటి కనులు కలవాడు, మహాస్వన వేద రూపమున శాసించేవాడు, అనాది నిధన జనన మరణములు లేనివాడు, ధాత అనంతుడు మున్నగు రూపములు భూభారం వహించేవాడు, విధాత ఎవరి కర్మకు తగిన ఫలమును వారికి ఇచ్చువాడు, ధాతురుత్తమ సర్వధాతువులకు మూలమైన చిద్ధాతువైన వాడు అయిన శ్రీమన్నారాయణకు శిరస నమస్కరిస్తున్నాను. స్వస్తి. జయ శ్రీరామ్.